హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు సూపర్ కాంబినేషన్తో మీ ముందుకు వచ్చానండి. ఎండు చేప వంకాయ అనుకుంటున్నారా? లేదండి, పండుకప్ప చేప వంకాయ కాంబినేషన్. అందరూ ఎండు చేప వంకాయ వండుకుంటారు. ఈ పండుకప్ప చేప వంకాయ ఎంతమంది వండుకుంటారో కామెంట్ చేయండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. దీనికోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నానండి. ఈసారి పండుకప్ప చేప దొరికింది, అస్సలు వదలకూడదని మీకు ఎలా ట్రై చేసి ఎలా అయినా సరే చూపించాలని ఈ కూర వండాను. దీనికి ఏమేం కావాలో చెప్తానండి. ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక టమాటో, సరిపోయేంత ఆయిల్ వేసి కొంచెం షాజీరా వేసా. షాజీరా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అన్నీ వేయించుకున్న తర్వాత ఈ చేప ముక్కలు కూడా దాంట్లో వేసేసేయాలి. కారం అది మనకు సరిపోయేంత కారం వేసుకోవాలన్నమాట అండి. ఈ ముక్కలన్నీ దీంట్లో వేసేద్దాము. వేసిన తర్వాత కొంచెం ఒక్క 2 నిమిషాలు అటు ఇటు మగ్గనిచ్చి మనం వంకాయ ముక్కలు, నేను 3 వంకాయలు తీసుకున్నాను. ఇలా సన్నగా చీలికల్లాగా కట్ చేసేసుకోవాలన్నమాట అండి. లేత వంకాయలు అయితే చాలా బాగుంటాయి. తెల్ల వంకాయలు అండి, నల్ల వంకాయలు అయితే కొంచెం అంత టేస్ట్ ఉండవేమో. నేనైతే ఎక్కువ శాతం తెల్ల వంకాయలు వేసి వండుతానన్నమాట. కానీ కాంబినేషన్ అయితే అద్దరిపోద్దండి. ఎక్కువ ఎండు చేప వంకాయ కాంబినేషన్ అయితే చాలామందికి తెలిసే ఉండుంటుంది. ఇలా పండుకప్ప లైవ్ ఫిష్ వంకాయతో కాంబినేషన్ మరి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ టేస్ట్ అయితే మట్టుకి చాలా బాగుంటుంది. ఈ చేప కనుక మీకు ఇలా దొరికితే అస్సలు వదలకండి, ఖచ్చితంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మసాలా కూడా నేను ఒక్క స్పూన్ వేసానండి. దీనికి ఎక్కువ మసాలా ఏం పట్టేదు. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఒక్క లవంగం అంతే, అంతకంటే ఎక్కువ వేయలేదు. చిన్న దాల్చిన చెక్క ముక్క చక్కగా మిక్సీ పట్టేసుకుని వేసేసుకున్నాను. అది కలిపేసుకున్న తర్వాత 2 నిమిషాలు మగ్గనిచ్చి ఆ ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకోవడమేనండి. ఎందుకంటే వంకాయ ముక్కలు కూడా లేతగా ఉన్నాయి కదా, మనకేమి ఎక్కువ వాటర్ ఏం పట్టేదండి. ఫిష్ కాబట్టి తొందరగా ఉడికిపోతాయి చేపలు, అందుకని ఎక్కువ వాటర్ ఏం పట్టదనమాట అండి. ములిగేంత వరకే వేయాలి. తర్వాత నేను ఈ కర్రీలో బటర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. బటర్ లేదని ఒక్క స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. అంటే ఒక రకమైన సాఫ్ట్ టేస్ట్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుని కొంచెం దగ్గరికి రానిచ్చి మనం గ్యాస్ ఆపేసుకుందామండి. అంతే, మన కూర రెడీ. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. చూసారా, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీకు కనుక దొరికితే తప్పకుండా ఈ కాంబినేషన్ చేసుకుని చూడండి. అలాగే మా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కనుక కామెంట్ చేయండి. ఒక్క లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చెప్పండి.